హిందీ, తెలుగు పండిట్ పదోన్నతులను పారదర్శకంగా నిర్వహించాలని ఉపాధ్యాయులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ నాంపల్లి మైనారిటీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ సొసైటీ ప్రధాన కార్యాలయం ఎదుట టీచర్లు నిరసన వ్యక్తం చేశారు. అన్ని గురుకుల సొసైటీల్లో పదోన్నతుల విషయంలో ఒకే విధానం పాటించాలని నినదించారు. ఇప్పటికైనా తప్పుల తడకగా ఉన్న పదోన్నతుల జాబితాను అధికారులు జోక్యం చేసుకుని సరిదిద్దాలని కోరారు. అప్పటి వరకు ప్రమోషన్ ప్రక్రియ నిలిపివేయాలని స్పష్టం చేశారు.
మాకంటే జూనియర్స్ అయినటువంటి వాళ్ళకు, మాకంటే చాలా వందల్లో ర్యాంక్ డిఫరెన్స్ ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ ఇస్తున్నారు. టాప్ హండ్రెడ్లో ఉన్న వాళ్ళకి కూడా ప్రమోషన్ రావట్లేదు. కామన్ మెరిట్ తీసి మాకు ప్రమోషన్స్ ఇవ్వమనేసి మేము అడుగుతున్నాం. సో మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ప్రమోషన్ ప్రాసెస్ మొత్తం ఆపేసేయండి.
కేవలం ట్వంటీ ఆర్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్తోనే మాకు ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. మరి సబ్జెక్ట్కి ఒక పర్సెంటేజ్ ఎలా ఉంటుంది మాకు తెలియక అడుగుతున్నాం మేము.
ఈ తెలుగు పండితులం టీజీటీ మేము చెప్పేది, మాకు రెండు వేల పద్దెనిమిది నుండి ఇప్పటి వరకు ప్రమోషన్స్ లేవు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చారు జేఎల్గా. అందులో తొంభై మందికి ప్రమోషన్స్ పోయాయి. అది ఏ పర్సెంటేజ్ తీశారు, ఫిఫ్టీ తీసారా సెవెంటీ తీసారా మాకు అర్థం కావట్లేదు. టీజీటీస్గా ప్రమోషన్స్ ఇచ్చారు, ఎంత పర్సెంట్ ఇచ్చారు? ఓన్లీ ట్వంటీ పర్సెంట్ ఇచ్చారు.
మా సొసైటీ సీనియారిటీ లిస్ట్ పెట్టింది, అదేవిధంగా ప్రమోషన్ లిస్ట్ పెట్టింది. జేఎల్స్ ఎంటైర్ స్టేట్లో అన్ని గురుకులాల్లో స్టేట్ థర్డ్ ర్యాంకర్గా ఉన్నాను. నాకు ఇవ్వకుండా, మెరిట్లో ఉన్న నాకు ఇవ్వకుండా నా తర్వాత ర్యాంకర్ ఇరవై ర్యాంకర్ వాళ్ళకు, ఈ ముప్పై ర్యాంకర్ వాళ్ళకు, ముప్పై నాలుగో ర్యాంకర్ వాళ్ళకి జేఎల్ సిరీస్కి అవకాశం ఇచ్చారు. సీనియారిటీ లిస్ట్లో ఉన్నటువంటి పేర్లను పరిగణలోకి తీసుకోకుండా ఇందులో అవకతవకలు ఉన్నాయి, ఇది అన్ఫెయిర్, ఇంజస్ట్గా ఉంది, మళ్ళీ కొత్త ప్రమోషన్ లిస్టు తయారు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
ప్రమోషన్స్ వెంటనే ఆపేసి ఇవన్నీ సరి చేసిన తర్వాతనే తిరిగి ప్రారంభించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
టూ థౌజండ్ ఎయిటీన్లో నేను మెరిట్లో రెండు రెండు వందల యాభై ఏడు ర్యాంక్ అయితే నన్ను కాదని రెండు వందల తొంభై ఐదు అనేటువంటి అభ్యర్థికి నేడు ప్రమోషన్ ఇచ్చి నాకు అన్యాయం చేయడం జరిగింది. మెరిట్ లిస్ట్ ఇంత తప్పుల తడకగా ఉన్నది, అర్హులను కాదని అనర్హులను ప్రమోట్ చేస్తున్నారు.
సో ర్యాంకును బట్టి తీసుకోవాలి ప్రమోషన్, కానీ ఇక్కడ అలా జరగట్లేదు. ఇక్కడ మేము టాప్ ర్యాంక్ ఉన్నటువంటి మేము చాలా నష్టపోవడం జరుగుతుంది.
కేటాయింపులలో అన్ని గురుకులాలని సమన్యాయంగా సమం క్యాడర్గా చూడాలి అనుకున్నప్పుడు ఈ గురుకులం కూడా అదే క్యాడర్లో ఉండాలనేదే మా డిమాండ్.
లిస్టులో రెండో స్థానంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వకుండా పదో స్థానంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చిరని సొసైటీ చేసి ఉంటే అది పూర్తిగా సొసైటీ సెక్రటరీ చేసినట్టు అవుతుంది. ఎప్పుడైనా మెరిట్ ప్రకారమే, సీనియారిటీ ప్రకారమే ప్రమోషన్లు ఇవ్వాలి. అందువల్ల ఆ ప్రకారం చేయమని అడిగినందుకు నేను వచ్చాను.